ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? పౌర్ణమి ప్రభావం అనేది ఈ రాసుల వారికి రాజయోగాలు తీసుకురాబోతుంది. సుఖ సంతోషాలు కలగబోతున్నాయి. మరి పౌర్ణమి ఎప్పుడు, ఆ రాజయోగాలు పొందే రాసులు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఈ నెల పదహారు నుంచి ఇరవై రెండో తేదీ వరకు చంద్రుడు ధనుసు, మకరం, కుంభరాశుల్లో సంచారం చేయడం జరుగుతుంది. గురుదృష్టి వల్ల పౌర్ణమి కారణంగా చంద్రుడు కొన్ని రాసులకు బాగా అనుకూలంగా మారి రాజయోగాలను అనుగ్రహించబోతున్నాడు. ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఏర్పడే పౌర్ణమి వరకు కొన్ని రాసులకు మనసులోని కోరికలు నెరవేరడం, మానసిక ప్రశాంతత ఏర్పడడం, అనుకోకుండా హోదా, ఆదాయం పెరగడానికి అవకాశాలు ఏర్పడడం, ముఖ్యంగా అనారోగ్యానికి తగ్గ చికిత్స లభించడం వంటివి జరుగుతాయి. కర్కాటకం, సింహం, తుల, వృశ్చికం, మకరం, మీనరాశుల వారికి ఒక వారం రోజుల పాటు జీవితం నిత్య కళ్యాణం, పచ్చ తోరణంలా సాగిపోయే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి, సింహరాశి, తులారాశి, వృశ్చిక రాశి, మకర రాశి, మీనరాశుల వారికి ఎలా ఉండబోతుందంటే కుటుంబ జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఇష్టమైన బంధుమిత్రులను కలుసుకుంటారు. ఇష్టమైన ప్రాంతాలను సందర్శిస్తారు. ఆదాయం దినదిన అభివృద్ధి చెందుతుంది. పని ఒత్తిడి నుంచి, ఆర్థిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. వ్యక్తిగత సమస్యల నుంచి బయటపడతారు. ఆశించిన శుభవార్తలు వింటారు. బంధుమిత్రులతో వివాదాలు తొలగిపోతే సఖ్యత పెరుగుతుంది. దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగిపోతుంది. ఆరోగ్యం చాలా వరకు మెరుగుపడుతుంది. ఇష్టమైన వ్యక్తితో పెళ్లి నిశ్చయం అవుతుంది. ఆదాయానికైతే ఏమాత్రం లోటు ఉండదు. మీరు కానీ డాక్టర్లు, లాయర్లు అయితే, వృత్తుల వారైతే బాగా బిజీ అయిపోవడం కూడా జరుగుతుంది. మీరు ఉద్యోగస్తులైతే తప్పకుండా ఉన్నత స్థానాలకు వెళ్ళడం జరుగుతుంది. రాబడి విషయంలో ఊహించని పురోగతికి అవకాశాలైతే చాలా ఉన్నాయి. ఇక కెరీర్ పరంగానే కాక కుటుంబ పరంగా కూడా అనుకుని అదృష్టాలు పట్టే అవకాశం ఉంది. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. ప్రతి ఆదాయ ప్రయత్నం నెరవేరుతుంది. అనారోగ్యాలకు సరైన చికిత్స లభిస్తుంది. మానసిక ఉత్సాహం పెరుగుతుంది. ఇక శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఆస్తి విలువ పెరుగుతుంది. కొన్ని వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం కూడా లభించబోతుంది. దాదాపు ప్రతి ప్రయత్నము నెరవేరుతుంది. మంచి పెళ్లి సంబంధం కోసం ఎదురు చూసే వాళ్ళైతే సంబంధాలు కుదురుతాయి. ఇక ఉద్యోగంలో తప్పకుండా ప్రాధాన్యత పెరుగుతుంది మీకు. చంద్ర సంచారం వల్ల లాభస్థానాలు పొందడం వల్ల ఉద్యోగంలో అందలాలు ఎక్కే అవకాశం ఉంది.
ఆదాయం దినదిన అభివృద్ధి చెందుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కుటుంబ సమేతంగా పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. అదనపు ఆదాయ ప్రయత్నాలన్నీ రెట్టింపు ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అలాగే సంపద పెరుగుతుంది. మాతృమూలక ధనలాభం కూడా మీకు కలగబోతుంది. కాబట్టి ఈ రాశుల వారికి ఈ పౌర్ణమి నుంచి అదృష్టం అనేది తన్నుకు రాబోతుంది. కాబట్టి ఇందులో మీరు ఆశ ఉంటే మీకు hats off. Thank you thank you for watching.